సింహరాశి సింహరాశి వాళ్ళకి కొత్త సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జనవరి నెల ఎలా ఉండబోతోంది? బ్రహ్మాండంగా ఉండబోతుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తప్ప బాగుంటుందండి. ఒక రాహుకేతువులు శని మనకి ఇబ్బంది పెడుతున్నాడు అనుకోవడం తప్పు. ఎందుకంటే మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీకు శుభాలే ఎక్కువ జరగడానికి అవకాశం ఉంది. ఫస్ట్ పాయింట్ చెప్పుకుందాం. మీ రాశిని, సింహరాశిని గురుదృష్టి చూడడం, గురుడు చూడడం వల్ల ఎప్పుడు యాక్టివ్గా ఉండడము, సంతోషంగా ఉండడము, డైనమిక్గా ఉండడము, స్థిరంగా ఉండడము, స్థిరమైన ఆలోచనలు, స్థిరమైన సంపాదన, స్థిరమైనటువంటి ప్రతి విషయంలోనూ సక్సెస్ అవుతారు. ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం ఉంటుందండి. చిన్న కోపము, భయము ఉన్నాయి మీకు, అవునా? ఉన్నాయి. శని ప్రభావం కూడా మీ మీ రాశికి ఉండడం వల్ల కొద్దిగా డిలే అయిపోతూ ఉంటాయండి. ప్రతి పనుల్లో చికాకు కలిగిస్తూ ఉంటుంది, కోపం వస్తుంది, డౌట్లు వస్తూ ఉంటాయి, ఎవడో ఒకడు ఏదో విసిగిస్తూ ఉంటాడు మిమ్మల్ని. భయం, కొద్దిగా భయంతో కలిగిన కలిగినటువంటి భక్తితో కలిగి ఏదో అంటారు కదా, కొంచెం భయం ఉంటుంటుంది. ఏదైనా సప్త ద్వితీయ భావంలో కేతు మంచివాడు కాదండి. అంటే ఏమవుతుందంటే ధన విషయంలో ఇబ్బంది పడిపోతూ ఉంటారు, సకాలంలో డబ్బులు రావు, కొద్దిగా గృహాల్లో కొద్దిగా పీడ, చిన్న చిన్న ఇబ్బందులు, మనస్తాపాలు, అనుకున్న టైంకి రాకపోవడం జరుగుతుంది. అంతేనా? కాదు. బుధుడు కూడా మీకు ద్వితీయ భావాధిపతి రవితో కలిసి ఉన్నాడు, యోగాన్ని ఇస్తాడు. డిలే అయినా సరే ధనయోగం ఉంటుంది, దానిలో సందేహం లేదు. సింహరాశి వాళ్ళకి కేతు ద్వితీయ భావాలు ఉన్నప్పటికీ మీ రాశ్యాధిపతి బుధుడు రవితో కలిసి ఉన్నాడు. చతుర్థంలో ఉండడము, సెకండ్ హౌస్ లార్డ్ చతుర్థంలో ఉండడం వల్ల ఫారిన్, అలాగే పంచమ స్థానంలో కూడా మారుతాడు. చెప్తాను. అంటే ఏమవుతుందంటే సార్, జనరల్గా డబ్బులు లేవు, కేతు ఉన్నాడు, ఇవేం భయపడకండి, అందరికీ వర్తించదు. సెకండ్ హౌస్ లార్డ్ బుధుడు మీకు ఫోర్ సెకండ్ అంటే నాలుగు రెండో ఇంటి వాడు నాలుగో ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ విద్య రీత్యా దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు, ఉన్న ఊరు నుంచి దూరం వెళ్తారు. అదే శని దృష్టి కూడా ఉండడం వలన బుధ ఆ బుధుడికి కొద్దిగా మీకు డబ్బులు రావడంలోనూ, లేకపోతే మీకు ఆపర్చునిటీస్ రావడంలోనూ, లేకపోతే అవకాశాలు రావడంలోనూ కొద్దిగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడానికి అవకాశం, అంటే అన్ని విధాలుగా కొద్దిగా డిలే అయిపోతూ ఉంటుంది అని అర్థమైంది. ఏదేమైనా ఫోర్ మూడో భావానికి గురుదృష్టి ఉండడం వలన ప్రతి భా పనిలోనూ సక్సెస్ అవ్వడము, మంచి వార్తలు వినడము, శుభకరమైన వార్తలు, సంతోషకరమైన వార్తలు వినడము, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకోవడము, మీ తమ్ముళ్ళని కలవడం, ఎన్నో ఉంటాయి కదండి మాటల. ఫోర్త్ భావంలో బుధ శుక్రులు కాంబినేషన్ ఏంటంటే, బుధ శుక్రులు కాంబినేషన్ వల్ల చురుకుతనం ఎక్కువ ఉంటుంది, తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, చదువు ఉంటుంది, వాహన యోగం ఉంటుంది. బుధ శుక్రుల కాంబినేషన్ మాటలు కాదు కదండి. బుధ శుక్రుల కాంబినేషన్ ఏంటంటే భూములు కొనుక్కుంటారండి, మీకు భూయోగం ఉంది. చూసారా, సింహరాశి వాళ్ళకి బాగోలేదు బాగోలేదు అనుకోకూడదు. చూడండి బుధ శుక్రుల కాంబినేషన్ ఎలా ఉంది మీ మీ జాతకాల రీత్యా. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను సొంత కవిత కాదు, నేను ఇరవై ఏళ్ల క్రితం చదివినటువంటి, నేను మ్యాగజైన్స్ తిరిగేస్తుంటాను, నేను ఖాళీ కూర్చొని ఏదో చదువుతూ ఉంటాను అనమాట. సో దానివల్ల నాకు మధ్య పాయింట్ దొరికిందండి. చదివింది ఏంటంటే, బుధ శుక్రుల కాంబినేషన్ ఫోర్త్ భావంలో ఉంటే వాళ్ళకి భూయోగం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల మీకు బుధుడు ఎవరండి? Second house lord, eleventh house lord కదా. శుక్రుడు ఎవడు? మూడో ఇంటి వాడు, పదో ఇంటి వాడు కదా. మాటలా అంటే టెన్త్ హౌస్ లార్డ్ అండ్ లాభాధిపతి కలిసి ఫోర్త్ భావంలో ఉన్న మాటల ఖచ్చితంగా మంచిదే. అంటే కేతు ఉన్నాడు డబ్బులు ఇవ్వడు అవేం కాదు, బుధ శుక్రులు ఇవ్వరా? ఖచ్చితంగా ఇస్తారు. అంటే బుధ శుక్రులు tenth house lord and eleventh house lord అయ్యాడు, పదో ఇంటి వాడు పదకొండో ఇంటి వాడు అయ్యాడు, డబ్బులు వస్తాయి. సరే, ఆ డబ్బులు రా డబ్బులు రావడానికి ఎలా వస్తాయంటే మీకు నటనలోను, నృత్యంలోను, సంగీతంలోను, సినిమా రంగంలోను, టెలివిజన్ రంగంలో సరే ఆ కళారంగంలో మీకు ప్రతిభ కనపరిచి డబ్బింగ్ ఆర్టిస్టులు గాను మీరు డబ్బులు సంపాదించుకుంటారు. మీకు సంబంధించి అంటే నేను సినిమా రంగంలో చెప్తే ఎందుకు చెప్తున్నా అంటే బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల. సో ఈ రంగంలో ఉన్న వాళ్ళకి టెలివిజన్ కూడా అదే, ఏదైనా కళారంగం మంచి సక్సెస్ ఉంటుంది. కర్కాటక మీ సింహరాశి వాళ్ళకి ఏం భయపడాల్సిన అవసరం లేదు. అష్టమంలో గురుడు రాహు ఉన్నాడు, ద్వితీయంలో బుధ కేతు ఉన్నాడు, పక్కా పెట్టండి. మిగతా వాళ్ళు లేరా? వాళ్ళేనా? సరే, వాళ్ళ గురించి పక్క పెడదాం. ముఖ్యంగా ఫోర్త్ భావంలో చదువు బాగా ఇవ్వడము, అలాగే పంటల పండుతా చూసారా రైతులకి మంచి ఆదాయం రావడము ఈ నెలలో శుభకరంగానే శుభమే జరుగుతుంది సింహరాశి వాళ్ళకి. పంచమ స్థానంలో మాటల పంచమాధిపతి పంచమ స్థానం చూసుకోవడము, రవి కుజులు కాంబినేషను, బుధ శుక్రులు కాంబినేషన్. అంటే రవి కుజ బుధుడు ఎనిమిదో తారీఖు నుంచి ఇవన్నీ కాంబినేషన్ మీకు అర్థం కాదు. ఎందుకు ఎనిమిదో తారీఖు నుంచి బుధుడు మిథున మీ ధను ధనుసులోకి రావడము, పద్దెనిమిది నుంచి శుక్రుడు రావడం, ఇవన్నీ మీకు కన్ఫ్యూజన్గా ఉండవు ఉంటాయి. ఏదేమైనా పంచమ స్థానంలో నలుగురు ప్లానెట్స్, అలాగే మాలికా యోగం ఇవన్నీ ఉన్నాయి మీకు. మాలికా యోగం అంటే ఆరు ప్లానె ఆరు హౌసుల్లో ప్లానెట్స్ ఉండడం. సరే, అది పక్కకు పెడితే మీకు పంచమ స్థానం గురించి చెప్పాలంటే పంచమ స్థానం ఏంటంటే కిందటి జన్మలో చేసుకున్న పుణ్యఫలం మీకు ఫస్ట్ పాయింట్ ఉంది. ధనయోగము, ధనవృద్ధి ఉంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, జనాకర్షణ అంటాం కదా, అది ఎక్కువ ఉంది. అలాగే స్పోర్ట్స్ రంగంలో రాణించే యోగం ఉంది. ఇందాక నేను బుధ శుక్రుల గురించి చెప్పానే, పంచమ స్థానం కూడా మరి సాహిత్య రంగం కదా, సినిమా రంగమే కదా, అవునా? ఖచ్చితంగా అంతే. మీరు అవునంటారు. ఎందుకంటే సినిమా రంగం, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి సక్సెస్ అవ్వడము, సంగీత సాహిత్యం, ఇందాక నేను అన్నీ చెప్పినట్టుగా అన్ని కళాకార రంగంలో సక్సెస్. ముఖ్యంగా సాహిత్యం, పాటలు రాయడము, పద్యాలు రాయడము, సినిమా పాటలు రాయడం అన్నీ ఉంటారు కదా, చాలామంది ఉన్నారు. వాళ్ళకి గురుడు దృష్టి ఉంది కదండి పంచమ స్థానానికి, అదిరిగా అదిరిపోతారు బ్రహ్మాండం. అంతేనా? ఇంకా ఉంది. పంచమ స్థానం రవిబుధులు అంటే పుత్ర సంతాన యోగము, పుత్రుల వలన పుత్రిక వలన కూడా మీకు యోగం కలుగుతుంది. అమ్మాయిల వలన అద్భుతమైన యోగాలు ఉంటాయి కదండి. మీకు మీ మీ దాంట్లో మీ డాటర్స్, మీ కూతుళ్ళు వలన యోగం ఖచ్చితంగా ఉంది. ఇది జాతక ఫలితాలండి ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానంగా ఉంటుందండి. లేడీస్ కూడా చెప్తున్నాను మీకు, పంచమ స్థానంలో బాగా చదువుకుంటే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. చదువునిస్తారు వాళ్ళు, విద్యను ఇస్తారు. ముఖ్యంగా రవిబుధుల కాంబినేషన్ వలన, పుత్రుల వలన, పుత్రులు అంటే సంతానం వలన మీకు యోగం కలుగుతుంది. డబ్బు సంపాది డబ్బులు వస్తాయి, అంటే ఫైనాన్షియల్గా అనేక రకాలుగా సక్సెస్ అవుతారు. ముఖ్యంగా రవిబుధుల కాంబినేషన్ వలన ఏమవుతుందంటే డాక్టర్స్, అంటే వైద్య రంగంలో ఉన్నటువంటి డాక్టర్స్కి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ఇది నా సొంత కవిత్వం కాదు, నేను ఇరవై నాలుగు సంవత్సరాల మ్యాగజైన్లో చూసి చెప్పింది మాత్రమే గుర్తు పెట్టుకుని చెప్తున్నాను అంతే. అవునా? సరే, అంతే కదండి. వాళ్ళు విద్యలో అంటే వైద్య విద్యలో మంచి ప్ర ప్రగతి సాధిస్తారు, పేరు తెచ్చుకుంటారు. అలాగే ఎంబీబీఎస్ డాక్టర్ డాక్టర్స్ ఉంటారు కదా, పీజీ కోర్సు వెళ్ళేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే కుజుడితో కలిసిన బుధుడు ఏంటంటే మాటలా అంటే ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి కుజబుధుడు కాంబినేషన్ వల్ల ఏంటంటే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఆపరేషన్స్ వైద్య అంటే ఆపరేషన్స్లో సక్సెస్ రేట్ మంచి పేరు తెచ్చుకుంటారు. అది అన్నంలో సందేహం లేదు. ఆపరేషన్స్ చేయించుకోవడంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళకైనా ఇంకా ఉంది. రవిబుధుల కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఆడిటర్స్, ఆడిటర్స్గా చార్ట్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ అంటాం కదా మేము, సిఎంఏ నేను సిఎంఏ. సో ఆ చార్ట్ అకౌంటెంట్స్ వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడము, వాళ్ళ రంగంలో మంచి పేరు ఉండడము, ఎగ్జామ్స్లో పాస్ అవ్వడము, మంచి మంచి ఆర్గనైజేషన్ ఉద్యోగాలు రావడము, ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి. ఇంకా ఉంది ఏంటంటే స్పెక్యులేషన్, స్పెక్యులేషన్లోను అలాగే మీరు కొంతమందికి స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెడతారు, విజయం సాధిస్తారు. జనవరి నెలలో బాగుంది. ఇంకన్నీ చెప్పుకుంటే చాలా ఉందండి. సరే, ఆరో భావం మీ రాశ్యాధిపతి రవి ఆరో భావంలోకి పదిహేనో తారీఖు నుంచి వస్తున్నాడండి. పద్నాలుగు అంటే పదిహేను నుంచి అనుకుందాం. అంటే పదిహేనో తారీఖు నుంచి రావడం మీకు అద్భుతమైన ఫలితాలు రావ ఉంటాయి. పదిహేనో తారీఖు నుంచి ఆరో భావంలోకి వస్తున్నాడు ఆయన. అక్కడి నుంచి మీకు ఇప్పటి వరకు మనం అద్భుతమైన ఫలితాలు చెప్పుకున్నాం. ఇక నుంచి రవి మీకు ఉత్తరాయణ పుణ్యకాలంలో దక్షిణాయన నుంచి ఉత్తరాయణంలోకి వచ్చేస్తున్నాడు కదా. అద్భుతమైన ఫలితాలు అంటే ఆరు పదిహేనో తారీఖు చేసినటువంటి పూజలు, దానాలు, ఇక చేసినటువంటి ఇంకా అద్భుతమైన ఫలితాలన్నీ కూడా బాగున్నాయి. ఆరో భావంలో రవి పదిహేనో తారీఖు నుంచి రావడం వల్ల విజయం సాధిస్తారండి. ముఖ్యంగా రాజకీయ నాయకులకి, వాళ్ళకి ముఖ్యంగా ఎందుకు చెప్తానంటే రవి ఆరో భావంలో ఉన్నారు ఉన్నాడంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పదవులు రావడము, వాళ్ళకి సెలెక్ట్ అవ్వడము, అంటే రాజకీయ రంగంలో సెలెక్ట్ అవ్వడము, మంచి మంచి పదవులు రావడము, ఆనందంగా ఉండడము, శుభకార్యాలు చేయడము, ఆహా అద్భుతం కదండి. విదేశాలు వెళ్ళడము, మీ గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి విదేశాలు వెళ్తారు, గవర్నమెంట్ ఉద్యోగాలు రావడము. ఆరో భావంలో రవి సామాన్యం కాదు, మీకు రాష్ట్రాధిపతి కదండి. మాటల ఆరో భావంలో ఉన్నాడు అంతే. మేనమామలు బాగుండము, మీ నాన్నగారి గారి పరిస్థితి బాగుండము, ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా ఉంటుంది. సరే, సప్తమ భావంలో నుంచి కొద్దిగా భార్యాభర్తల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు కలిగిస్తుంటాడు. పెళ్ళిళ్ళు మాత్రం చేస్తాడండి, అది విషయం, అది కరెక్ట్. అష్టమ భావంలో రాహు, ఇది చిన్న పాయింటే, ఇది మీకు ఇబ్బంది కలిగించేది పాయింట్ అంటే అందరికీ కాదు, వాళ్ళ వాళ్ళ జాతకాలు రీచ్ ఉంటాయి. మనోవ్యధ కలగడము, శరీరంలో పీడ కలగడము, గృహమునందు పీడ కలగడము, అలాగే పశువుల పశు నష్టం కలగడము, దూర బంధువులు కానీ దూర రిలేటివ్స్ కానీ మరణ మాత్రమే కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు, వాళ్ళకి మరణ మాత్రం ఉండడము, చిన్న చిన్న ఇబ్బంది కోర్టు కేసుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కలగడము. అంటే మీ మీ జాతకాలు రీచి అందరికీ వర్తించేస్తుమా, అందరికీ ఉండదు, వాళ్ళ వాళ్ళ వచ్చే ఫలితాలు కొద్దిగా ఉంటాయి. గురుడు మీకు అష్టమాధిపతి గురుడు భాగ్యంలో ఉన్నాడు. భాగ్యంలో ఉన్న గురుడికి ఏంటంటే ఫస్ట్ పాయింట్ గురుడు ప్రభావం ఏంటంటే వ్యాపార వృద్ధి, విదేశ పర్యటన. గురు ప్రభావం వలన ముఖ్యంగా చదువుకునే వాళ్ళకి విదేశ విదేశ చదువుకునే రీత్యా విదేశాలు వెళ్తారు. అలాగే వ్యాపారస్తులు చెప్పుకుందాం, బంగారము, గోల్డ్, అలాగే వస్త్ర వ్యాపారులు, అంటే బంగారం అంటే గోల్డ్ అనే, వెండి వ్యాపారస్తులు వాళ్ళకి అంటే గురు ప్రభావం సంబంధించిన వాళ్ళు అనమాట. అలాగే స్టేషనరీ ఉన్న వాళ్ళకి, కొంతమందికి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఫైనాన్స్, బ్యాంకింగ్ రంగం వాళ్ళకి చాలా బాగుంటుంది. డాక్టర్ ఇంకోటి చెప్పాలంటే ఎడ్యుకేషన్ సంస్థలు ఉంటాయి కదా, వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో రాసే వాళ్ళకి మంచి సక్సెస్ రేట్ ఉంటుందండి. మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దశమ భావం కూడా బాగుండడం వలన, దశమ భావాన్ని టెన్త్ హౌస్లో టెన్త్ హౌస్ చూసుకోవడం వలన వ్యాపారంలో అంటే వ్యాపారం అంటే బిజినెస్ రిలేటెడ్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి, అంటే సాఫ్ట్వేర్ రంగంలోనూ మీ మీ ఏ ఇండస్ట్రీస్ పనిచేస్తే ఇండస్ట్రీస్లో ఆ ఇండస్ట్రీస్లో మంచి అంటే అంటే సంస్థల్లో మంచి పేరు పేరు ప్రఖ్యాతులు రావడము, ధనం సంపాదించడము, మంచి గౌరవప్రదంగా ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఆడవాళ్ళకి కూడా ఉంటాయండి. అందరికీ చెప్తున్నాను. సో ఈ విధంగా మీ సింహరాశి వాళ్ళకి జనవరి నెల మొత్తం అంటే కొత్త సంవత్సరంలో జనవరి నుంచి మంచిగా ఒక శుభకరమైన వా వాతావరణంలో మీరు స్టార్ట్ చేసేస్తారు. చిన్న ఇబ్బంది అంటే రాహు కేతువు అంతే, శని ప్రభావం. సో అందుకనే నేను చెప్పే నా సలహా ఏంటయ్యా అంటే రాహు సంబంధించిన పూజలు చేసుకోండి, వీలైతే జపాలు చేయించుకోండి. జపాలు చేయించుకోలేకపోతే జ అంటే హోమం కానీ, రాహు హోమం ఉంటుంది, అమ్మవారి హోమం చేయించుకో. రాహు హోమం అంటే రాహు సంబంధించిన హోమాలు కానీ, నవగ్రహ సంబంధించిన హోమం కానీ, ఆంజనేయ స్వామి హోమం కానీ, ఇట్లా హోమాలు ఉంటాయి. అవి చేయించుకోవడము, అమ్మవారి కుంకుమ పూజ చేయించుకోవడం వలన అష్టమ స్థానంలో ఉండే రాహు దోషం పోగొడతాడు, అంటే అనారోగ్య సమస్యలు ఇస్తాడు మీకు లేకపోతే. సో ఈ విధంగా మిమ్మల్ని భయపెడుతున్నట్టు కాదు, మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ జనవరి నెల నుంచి ఈ జనవరి నెల నుంచి మనకు అద్భుతంగా ఉండాలని ఉంటారని, ముఖ్యంగా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యప్రదంగా ఉండాలని ఉంటారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.